నేను మీకు ఈరోజు ఇంట్లోనే అవకాడో ప్లాంట్ ఎలా పెంచుకోవచ్చో చూపిస్తాను. పండిన అవకాడో తీసుకున్నాను నేను. దీనిపైన తోలంతా వలిచేస్తే వచ్చేస్తుంది. లోపల గింజని తీసుకొని మనము మట్టిలో పెట్టేసేయాలన్నమాట. ఈ ప్లాంట్ రావడానికి దాదాపుగా 1.5 నుంచి 2 మంత్స్ పడుతుంది అవకాడో ప్లాంట్ రావాలంటే. దీన్ని నేను ఆల్రెడీ నేలలో పెట్టున్నాను. చూడండి, ఇలా పగిలిపోయింది, వేర్లు కూడా వచ్చిన్నాయి కదా. అలా పగిలిపోయిన దానిలోంచి ప్లాంట్ వస్తుంది అనమాట. నేను మళ్ళీ దాన్ని పెడుతున్నాను లోపల మట్టిలో, మీకు చూపించడం కోసం తీసాను దాన్ని బయటకి. ఇదిగోండి, దాని నుంచి పక్కన వేరే గింజ కూడా పెట్టాను, దాని నుంచి ప్లాంట్ వచ్చింది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను. అదిగోండి పగిలిపోయింది చూడండి, పగిలిపోయిన దానిలోంచి ప్లాంట్ వచ్చేసింది అనమాట. నాకు దాదాపుగా 1.5 నుంచి 2 మంత్స్ పట్టింది ఆ ప్లాంట్. ఇప్పుడు దాదాపుగా 3 మంత్స్ ప్లాంట్ అనమాట. ప్లాంట్ వచ్చి కూడా నాకు 3 మంత్స్ అవుతుంది. అది పెరిగి మనకి కాయలు కాయాలంటే దాదాపుగా 2 to 3 years పడుతుందట. నేను దీన్నే మళ్ళీ వేరే తొట్టులో స్పెషల్గా పెట్టాను. ఓన్లీ అవకాడో ప్లాంట్ కోసమే ఈ తొట్టి పెట్టాను అనమాట. దీనిలో గింజ పెట్టేస్తే ఇదిగోండి చెట్టు ఇంత అయింది చూడండి. ఈ చెట్టుకి కూడా 3 to 4 months.